Janasena అధినేత Pawan కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయింది. మళ్ళీ భీమవరం నుంచి ఆయన బరిలోకి దిగిపోతున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న గ్రంధి శ్రీనివాస్ కొన్ని సవాళ్ళు అయితే విసిరారు. ఆ సవాళ్ల పర్వం ఇప్పుడు కొనసాగుతుంది. ఒక రకంగా మళ్ళీ Pawan కళ్యాణ్ గారు గెలవడం అసాధ్యమని చెబుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న నేపథ్యంలో, ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈయన కూడా పర్యటన చేస్తున్నారు. అయితే ఈ 5 ఏళ్లలో అక్కడి నుంచి గెలిచి ఎన్నికల బరిలోకి దిగి ఓటమి పాలైన Pawan కళ్యాణ్ గారు కేవలం 3 అంటే 3 సార్లు మాత్రమే భీమవరం ముఖం చూశారు అనేది ఆయన ఇప్పుడు ఓపెన్గా చెబుతున్నమాట. ఇప్పటి వరకు లేని ప్రేమ ఇప్పుడు సడన్గా భీమవరం మీద ఆయనకు వచ్చేసిందా అంటే ఆయన నిలదీస్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా అమలాపురంలో కాపులకు శెట్టిబలిజీలకు వివాదాలు ఉన్నాయి. ఇదే సమయంలో భీమవరంలో క్షత్రియులకు కాపులకు వివాదాలు ఉన్నాయి. అదేవిధంగా కృష్ణా జిల్లాలో కాపులకు అలాగే కమ్మకు వివాదాలు ఉన్నాయని చెబుతూ ఆ ప్రాంతాలకు మాత్రమే పరిమితమైన వివాదాలను ఇప్పుడు తెరపైకి తెస్తున్నారు. మిగిలిన వారందరితోనూ కాపు కులాల వారు విభేదాలు కలిగి ఉంటున్నట్లుగా Pawan ప్రచారం చేస్తున్నారు అంటూ మండిపడ్డారు గ్రంథి శ్రీనివాస్. ఎందుకంటే ఆయన కూడా అదే సామాజిక వర్గం కాబట్టి. సో ఇటువంటి నేపథ్యంలో భీమవరంలో Pawan కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు కులాల మధ్య విభేదాలు సృష్టించేలా ఉన్నాయి. పైగా వాటిని Jagan విభేదాలు సృష్టిస్తున్నారు అని చెప్పడం గమనించాల్సిన విషయం అంటూ ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. భీమవరంలో కూడా లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించడం కోసమే Pawan కళ్యాణ్ వచ్చారు, కులాల మధ్య గొడవలు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్ళీ ఆయన గెలవడం అసాధ్యం, భీమవరం నుంచి బరిలోకి దిగిన గెలుపు నాదే అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు గ్రంథి శ్రీనివాస్.